ఎలా జీవించాలి లోకంలో, ఎలా బ్రతకాలో, ఎలా వారు తీసుకున్న రక్షణ కొనసాగించాలో, ఇవన్నీ కూడా ప్రభా నీ వాక్యం ద్వారా వారితో మీరు మాట్లాడమని ప్రార్థన చేస్తున్నాను. ఒక మనుషుడు మాట మరొక మనుషుని మార్చలేదు, కానీ నీ మాట వారిని మారుస్తుంది ప్రభా. నీ మాట వారిని ధైర్యపరుస్తుందయ్యా. నీ మాట ప్రభా వారిని రేపుతుంది నా తండ్రి. నీ మాట ద్వారానే వారు ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది కనుక వారితో మీరు మాట్లాడి మీరు మహిమ పొందుకోమని యేసు నామం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. సర్వాధికారి నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు నామంలో నా ప్రేమ వందనాలు మీకు తెలియపరుస్తున్నాను. ప్రత్యేకించి రక్షణకు సిద్ధపరుస్తున్న బిడ్డలకి నా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ దినం చాలా మంచి దినం, ప్రతిష్ఠితమైన, అందరము సంతోషించి ఆనందించి ఉత్సాహించే దినం. వాస్తవానికి మనం ఎక్కడ ఆనందిస్తూ ఉంటారంటే లోకస్తులైతే సినిమాల దగ్గర, పార్కుల దగ్గర, లేకుంటే ఏదైనా భోజనాల దగ్గర, లేకుంటే పెళ్ళిళ్ళ దగ్గర, లేదా ఏదైనా బర్త్డేల దగ్గర వారు ఆనందిస్తూ ఉంటారు. క్రైస్తవుడికి నిజమైన ఆనందము ఎక్కడుందో తెలుసా? రక్షణలోనే ఉంది. పరిశుద్ధుడైన పౌలు ఒక మాట అంటాడు, ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఎందుకు ఆ మాట అన్నాడంటే, మనం ఆనందించవలసిన సమయము రానే వచ్చింది. ఈ లోకంలో అన్నిటికంటే సంతోషకరమైనది, అన్నిటికంటే విలువైనది, అన్నిటికంటే కొనియాడదగినది ఏదైనా ఉన్నదంటే ఒక పాపి మారు మనసు పొంది రక్షణ పొందటం. ఈ రక్షణ భాగ్యము ద్వారా మనం సంతోషించబడటమే కాదు, మన కుటుంబీకులు సంతోషించబడతారు, మన రక్త సంబంధికులు సంతోషించబడతారు, ప్రత్యేకించి మన సంఘ బిడ్డలందరూ కూడా దైవజనులు, మరి విశేషంగా యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోకం అంతా కూడా సంతోషిస్తుంది. అంటే ఒక పాపి మారు మనసు పొంది రక్షణ పొందితే ఎంతమంది సంతోషిస్తారో మీరు ఆలోచన చేయండి. ఇది ఒక కుటుంబానికి సంబంధించింది కాదు, ఒక వర్గానికి సంబంధించింది కాదు, ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. కానీ ఈ రక్షణ ద్వారా పరలోకమే సంతోషిస్తుంది, దేవుని సంతోషపెట్టే కార్యక్రమం అని ప్రభుపేట మీకు మనం చేస్తూ ఉన్నాను. చూడండి, తప్పిపోయిన కుమారుడి గురించి మీకు బాగా తెలుసు కదా. ఆయన ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమారుడైతే ఆస్తిని తీసుకుని వెళ్ళిపోయి దుర్వ్యాపారం చేసి ఆస్తి అంతటిని కూడా పాడు చేశాడు.
పాడు చేసిన తర్వాత అతనికి ఎక్కడ ఉద్యోగం దొరకకపోతే ఒక అతను పిలిచి ఒక ఉద్యోగం ఇచ్చాడు. ఆ ఉద్యోగం ఏంటయ్యానంటే పందులు మేపు ఉద్యోగం. ఆ ఉద్యోగంలో కూడా సరైన సదుపాయం అతనికి లేదు, సరైన వసతి లేదు, సరైన భోజనము కూడా లేదు. చివరికి ఆకలి తలమటిస్తూ అతను ఏం చేశాడంటే పందులు తినే పొట్టు తింటూ తన కడుపును నింపుకుంటూ ఉండేవాడు. ఒక రోజు ఇలా ఆలోచించాడు, నాకెందుకు ఈ పరిస్థితి, ఎందుకు ఇలాంటి స్థితిలోకి నేను రావాలి? నా తండ్రి ఆస్తిపరుడే కదా, నా తండ్రి గొప్పవాడే కదా, నా తండ్రి ఇంటికి అనేక నివాసములు ఉన్నాయి కదా, నా తండ్రి ఇంటి దగ్గర అనేక పనివారు ఉన్నారు కదా, అనేక మంది పనిగత్తులు ఉన్నారు కదా, అనేక మందికి భోజనం సమృద్ధిగా దొరుకుతుంది కదా, నేనేంటి స్థితిలోకి వచ్చాను అంటే ఇక్కడ నా తండ్రి మాట వినకపోవటం వల్ల, ఆజ్ఞను అతిక్రమించటం వల్ల, లోబడకపోవటం వల్ల నాకు ఈ దుస్థితి వచ్చిందని తానుకు తానే పశ్చాత్తాపడి తిరిగి మరలా తండ్రి ఇంటికి ప్రయాణమే వస్తూ ఉన్నాడు. వస్తూ ఉన్నప్పుడు తండ్రి ఆ కుమారుడు వెళ్ళిన రోజు నుంచి తిరిగి వచ్చే వరకు తన రెండు చేతులు చాపి ఉంచాడట. తిరిగి నా కుమారుడు వస్తాడు కదా, ఏ రోజుకైనా వస్తాడు కదా అని ఎదురు చూస్తూ ఉన్నాడట. నిజమే, ఆ శరీర సంబంధమైన తండ్రి ఆ రీతికి ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మన కన్న పరలోకపు తండ్రి, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన తండ్రి అయితే అంటాడు, దినమెల్ల వారి కొరకు నేను చేతులు చాచి ఉంచాను. ప్రభు అంటాడు, ఆయనకు నూరు గొర్రెలు ఉన్నాయట, తొంభై తొమ్మిది గొర్రెలు ఆయన దగ్గర ఉన్నాయట. ఒక గొర్రె తప్పిపోతే ఆయన అంటాడు, తప్పిపోయిన గొర్రె కొరకు ఎంతో వేదన పడ్డాడట, తప్పిపోయిన గొర్రె కొరకు వెతుకుతూ ఉన్నాడట. అందుకని ఆయన అంటాడు, నశించిన దానిని వెతికి వెతికి రక్షించడానికి మనిషి కుమారుడు భూమి మీదకి దిగి వచ్చాడు. ఈ రోజున ఈ బాప్తిసం తీసుకునే ముగ్గురు బిడ్డల కొరకు వాస్తవం చెప్పాలంటే వీరు ఎప్పుడో తప్పిపోయిన కుమారులుగా, తప్పిపోయిన గొర్రెలుగా వారు ఉంటూ ఉన్నారు. అయితే దేవుని మహాకృపను బట్టి ఆయన మళ్ళా ఆకర్షించి తన ప్రేమ చూపి సంఘంలో చేర్చి సంఘంలో తన రోజు మాట్లాడి వాళ్ళని మరలా యథాస్థితికి అయినా తీసుకురావటం జరిగింది. చూడండి, తప్పిపోయిన కుమారుడు తండ్రింటికి వచ్చిన తర్వాత తండ్రి ఏం చేశాడో తెలుసా? బలిసిన గొర్రెలను వధించి అక్కడ విందు చేశాడట.
విందు చేసినప్పుడు తండ్రి సంతోషించాడు, పనివారు సంతోషించారు, అనేక మంది అక్కడ బంధువులు రక్త సంబంధికులు సంతోషించారు. అదే రీతిగా ఈరోజు ఈ ముగ్గురు వ్యక్తులను బట్టి కూడా తండ్రి అని దేవుడు సంతోషిస్తాడు, కుమారుడైన క్రీస్తు సంతోషిస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు సంతోషిస్తాడు, దేవదూతలు అందరూ సంతోషిస్తారు, సంఘమంతా సంతోషిస్తుంది, వారితో పాటు వారి బంధువులు రక్త సంబంధికులు అందరూ కూడా సంతోషిస్తారు. ఈ గొప్ప శుభతరుణం. నిజంగా తప్పిపోని కుమారుడు తండ్రి ఇంటికి వచ్చినప్పుడు ఏ రీతిగా సంతోషించాడో ఈ రోజున పరలోకమంతా సంతోషిస్తూ ఉంది. నిజమే నా ప్రియ దేవుని బిడ్డలారా, సంతోషించడి అని అంటే ఇదే. మనము దేని విషయంలో సంతోషించాలి అని అడిగితే, ఒకటి రక్షణ విషయంలో మనం సంతోషించాలి. క్రైస్తవులకు ఒక నిరీక్షణ ఏంటంటే, మనం రక్షణ తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏమవుతారో తెలుసా? దేవుని కుమారులు లేదా దేవుని కుమార్తెలు అని పిలువబడతారు ఈ రోజు నుండి. ఇప్పుడు వరకు మనం ఎవరి సంబంధులము అని అంటే సాతాను యొక్క సంబంధులు. సాతాను మనకు తండ్రిగా ఉన్నాడు. ఈ రోజు నుంచి ఆ సాతాను దగ్గర మనల్ని అందరినీ దేవుడు కొన్నాడు. మనతో పాటు ప్రత్యేకించి ఈ రోజున ఈ ముగ్గురు వ్యక్తులు నా దేవుడు వెల ఇచ్చుకున్నాడు. ఏమిచ్చుకున్నాడైనా? వెండి బంగారాలు ఇచ్చి కొనలేదు. ఏమిచ్చి కొన్నాడు చెప్పండి? అమూల్యమైన రక్తం ఇచ్చి, ఆయన ప్రాణం ఇచ్చి ఈ రోజున ఈ ముగ్గురు వ్యక్తులు తన యొద్ద నుంచి కొన్నాడు. మళ్ళా చెప్తాను, ఇక్కడ చూడండి, సాతాను అడిగాడు, యేసయ్య మీరు శైలజ కావాలంటున్నారు, రాణి కావాలంటున్నారు, శేషు కావాలంటున్నారు, సరే నేను ఇస్తాను, నాకేమిస్తావు అని అడిగాడు. అడిగితే ప్రభు అన్నాడు, నీకేం కావాలి అడుగు, వారి కొరకు నేను ఏదైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని ప్రభు అన్నాడు.
సిద్ధంగా
సరే, తెలుగుగా వాడేమన్నాడంటే, వెండి బంగారాలు అయితే ఆయన ఇచ్చేస్తాడు, అది నాకొద్దు, నీ ప్రాణమే నాకు, వారి కొరకు నువ్వు ప్రాణం ఇస్తానంటే నేను వాళ్ళకి ఇస్తానంటాడు. ప్రభు దానికి కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, ఇస్తాను, నా ప్రాణమే వారి కొరకు ఇస్తానని నీ కొరకు నా కొరకు రెండు వేల సంవత్సరాల క్రితమే ఆయన సిలువలో మరణించాడు. ఆయన రక్తం ఇచ్చి, ఆ పవిత్రమైన పరిశుద్ధమైన నిర్దోషమైన రక్తం ఇచ్చి నిన్ను నన్ను ప్రభు ఈరోజు కొన్నాడు. ఇందును బట్టి మనము సంతోషించాలి. ఒక లోతైన మర్మం మీకు చెప్తాను ఇప్పుడు చూడండి. మనం ఇప్పుడు ఆయన మనల్ని కొన్న తర్వాత ఇప్పుడు మనం ఏమయ్యాం తెలుసా? ఆయన కుమారులు. ఏ కుమారులము? జ్యేష్ఠ కుమారులు.
జ్యేష్ఠ కుమారులు మాత్రమే కాదు, మనము ప్రథమ ఫలమంట. ఇక్కడ నుండి ఈ బిడ్డలు ఆయనకి ఏమవుతారు చెప్పండి? ప్రథమ ఫలము, లేదా జ్యేష్ఠ కుమారులు, లేదా జ్యేష్ఠ కుమార్తెలు. అంటే ఎవరికంటే మనం పెద్దవారమే? జ్యేష్ఠ కుమారుడు అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికంటే పెద్దవాడు. ఇప్పుడు ఎవరు పెద్దవారు? ఇప్పుడు ఎవరి విషయంలో పెద్దవాళ్ళు వీళ్ళు అని అంటే మీకు చెప్తున్న ఒక మర్మం చెప్తే వినండి. సూర్యుడు ఉన్నాడు కదా, చంద్రుడు ఉన్నాడు కదా, ఆకాశం ఉంది కదా, నక్షత్రాలు ఉన్నాయి కదా. ఈ సృష్టి కంటే కూడా ఈ రోజు నుండి వీరు సృష్టి కంటే పెద్దవాళ్ళు, సూర్యుని కంటే పెద్దవాళ్ళు, చంద్రుడి కంటే పెద్దవాళ్ళు, నక్షత్రం కంటే పెద్దవాళ్ళు. ఎందుకంటే వీరు జ్యేష్ఠ కుమారులు. ఎంత గొప్ప విలువ ఇచ్చాడో చూడండి. సూర్యుని కంటే నీకు చాలా విలువ ఉంది, సూర్యచంద్ర నక్షత్రముల కంటే నీకు చాలా విలువ ఉంది. మరి విశేషంగా పరలోకంలో దేవదూతల సమూహము కంటే కూడా ఈ భూమి మీద నీకు చాలా విలువ ఉంది. రెండోది చూడండి, దేవదూతలు ఒకవేళ ప్రభు సన్నిధిలో ఉంటూ ఉన్నారేమో కానీ ప్రభు ఎప్పుడు కూర్చునే ఉంటాడు, వారు ఎప్పుడు ఆరాధిస్తూనే ఉంటారు. విషయం ఏంటి తెలుసా? ఇప్పుడు నువ్వు రక్షణ పొందవు కదా, ఒక దినాన మనమందరం కూడా ఈ భూమి మీద నిద్రిస్తాం కదా, చనిపోతాం కదా. చనిపోయిన మనల్ని ప్రభు ఏం చేస్తాడు తెలుసా? లేచి ఆహ్వానిస్తాడు. ఆయన లేచాడంటే నీకు ఎంత విలువిచ్చాడో నాకు ఎంత విలువిచ్చాడో మీరు అర్థం చేసుకోండి. స్టెఫెన్ రాళ్ళ చేత కొట్టబడుతూ ఉన్నప్పుడు దేవుడే స్వయంగా లేచి తన ఆత్మను ఆహ్వానిస్తూ ఉన్నాడట. ఎందుకు ఈ విషయాలు చెప్తూ ఉన్నానంటే, ఈ రక్షణ విషయంలో మీరు ఈ రోజు నుండి భూ సంబంధులు కాదు, మీరు ఏ సంబంధులు ఇప్పటి నుంచి? పర సంబంధులు, పరలోక నివాసులు మీరు. ఇప్పుడు ఇక్కడ నుండి దేవుడు మీకు తన ప్రత్యేకమైన కాపుదలిస్తాడు, తన ప్రత్యేకమైన సన్నిధి ఉంచుతాడు. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి ప్రొటెక్షన్ ఇస్తాడు, ఎక్కడికి వెళ్తే అక్కడికి దేవదూతలు కావలి ఉంచుతాడు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆయన కుమారులు, ఆయన కుమార్తెలుగా మార్చబడ్డారు కనుక ఈ రోజు నుంచి మీరు ధైర్యంగా బ్రతకొచ్చు, ధైర్యంగా బ్రతకొచ్చు. ఎందుకంటే ఒక్క దినాన్ని ఎప్పుడైనా అకాల మరణము లేక అకస్మాత్తుగా ఏదో ఎవరికైనా ఏదైనా మరణం వచ్చినా నిశ్చయతగా మీరు పరలోకంలో ఉంటారని చెప్పచ్చు.
చెప్తారు,
ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అందుకని అపొస్తలుడైన పౌలు అంటాడు, నిరీక్షణ లేని ఇతరుల వల్ల మీరు దుఃఖపడొద్దు.
ఉండవద్దు,
ఎందుకంటే వాళ్ళకి నిరీక్షణ లేదు. వాళ్ళు చనిపోతే ఎక్కడికి వెళ్తాం, వాళ్ళకి ఒక నిరీక్షణ లేదు, ఒక గమ్యం లేదు, వాళ్ళకి ఒక తోవ లేదు, ఒక దారి లేదు, ఒక గుడి, ఆ గురి లేదు వాళ్ళకి. కానీ నీకు నాకు మాత్రము ఒక గురి ఉంది, ఒక గమ్యం ఉంది, ఒక ఇల్లు ఉంది. ప్రభు మన కొరకు ముందుగానే వెళ్ళి స్థలం సిద్ధపరిచాడు. మనమందరం అక్కడ వెళ్ళబోతూ ఉన్నాం. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఈ రోజు నుంచి మీరు తీసుకున్న రక్షణను ప్రాముఖ్యమైన విషయాలు కొన్ని చెప్పి ముగిస్తాను. ఈ రోజు నుంచి మీరు రక్షణ తీసుకుంటున్నారు కనుక ఈ రక్షణను మీరు ఏం చేయాలంటే కొనసాగించాలి. ఎక్కడ వరకు కొనసాగించాలి, ఎప్పుడు వరకు కొనసాగించాలి, ఎన్ని సంవత్సరాలు కొనసాగించాలి అని నన్ను అడగొద్దు.
ఎప్పటి వరకు కొనసాగించాలో తెలుసా? వాక్యం అంటుంది కడ వరకు, మీ ప్రాణం పోయినంత వరకు కూడా, లేదా ప్రభు రాకడ వరకు కూడా ఈ రక్షణను మీరు ఏం చేయాలి తెలుసా? కొనసాగించాలి. అంతము వరకు, అది అంతము వరకు రక్షణను కొనసాగించేవారుగా ఉండాలి. చాలామంది ఏం చేస్తారంటే రక్షణ తీసుకున్న తర్వాత మా పని అయిపోయిందిలే, ఇంక మేము పరలోక సంబంధులం కదా, మేము దేవుని బిడ్డలం కదా, మేము ఏం చేసినా నడుస్తుందిలే అన్నట్టుగా చాలామంది వాళ్ళ ప్రవక్తన ద్వారా బిహేవ్ చేస్తూ ఉంటారు. లేదు లేదు, మీరు ఇక్కడి నుంచి కూడా చాలా ఆతు ఆచు చూసి అడుగు వేయాలి. ప్రతి మాటలో కానీ, ప్రతి ప్రవర్తనలో కానీ, ప్రతి ఆలోచనలో కానీ, ప్రతి నడవడికలో కానీ, ప్రతిదీ కూడా జాగ్రత్తగా మీరు మాట్లాడాలి. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను? ఇది పెద్ద ఏదో కఠినమైన మాటలేం కాదు. కాకపోతే ఒకప్పుడు మనం లోకంలో ఉండేవాళ్ళము, లోకస్తులతో సహవాసం చేసేవాళ్ళము.